హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనమైతే ప్రీవియస్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో ఏదైతే ఈ నెల 14, 15, 16, 17, 18, 19, 20, అదేవిధంగా 22వ తారీఖు వరకు మనకైతే ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయనే విషయాన్ని అయితే మనం గత 2 వీక్స్ బిఫోర్ అంటే 2 వారాల క్రితమే మనమైతే చెప్పడం జరిగింది మన ఛానల్లో. అయితే అదేవిధంగా మనకైతే వర్షాలు అనేవి పడడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఎక్కడెక్కడ పడుతుంది, ఈరోజు ఇంకెక్కువ మొత్తంలో ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది అనే విషయంపై చూద్దాం. అదేవిధంగా నెక్స్ట్ మనకి రాబోయే ఈ 2 వీక్స్లో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. మరి మ్యాక్సిమం టైం దొరకట్లేకపోవడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం. మ్యాక్సిమం టైం చూసుకొని వీడియోస్ అయితే పెడతా ఉంటాను. పూర్తిగా అప్డేటెడ్లో మనమైతే ఉందాం ఇంకా. సో ప్రజెంట్ చూసుకుంటే ఇప్పుడు ఈ 4:30 ప్రాంతంలో ఎలా ఉందనే విషయాన్ని చూసుకుంటే మనకి ఉత్తరాంధ్రలోని మనం చూసుకుంటే చోడవరం, అదేవిధంగా సబ్బవరం, విశాఖపట్నం దగ్గరలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అయితే కురవడం జరుగుతుంది. ఇక అరకు వ్యాలీలో కూడా మనకైతే మోస్తరు వర్షం కురుస్తుందని చెప్పేసి చూడొచ్చు. మార్నింగ్ కూడా మనకి ఎంటైర్ విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిశాయి. సో అదేవిధంగా రాజమహేంద్రవరం కూడా ప్రజెంట్ అయితే వర్షం అయితే ఉంది అనే విషయాన్ని గమనించవచ్చు. ఇక అదేవిధంగా మనకి విజయవాడ, ఏలూరు, నరసరావుపేట, చీరాల, చిలకలూరుపేట, అదేవిధంగా అద్దంకి, దర్శి, నెక్స్ట్ మనకి ఇవన్నీ కూడా కనిగిరి, గిద్దలూరు ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే పడడం జరుగుతుందండి. సో ఇంకా నైట్కి కూడా పడే అవకాశం అయితే ఉంటుంది అంటే రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో. ఇక ఏదైనప్పటికీ కూడా మనకి మరొక 10 డేస్ అంటే అప్ టు 22వ తారీఖు వరకు మనకైతే ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే ఉన్నాయండి. సో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడవు, ఆ విషయాన్ని అయితే మనం క్లియర్ కట్గా చెప్పొచ్చు. తేలికపాటి వర్షం నుంచి మోస్తారు వర్షం మాత్రమే పడుతుంది. అది ఇంకా ఈ నెల 24, 25, 26 తేదీల్లో మనకైతే ఒక లో ప్రెజర్ సిస్టమ్ అంటే ఒక అల్పపీడనం అనేది మనకు దగ్గరలో ఏర్పడడం వల్ల దాని యొక్క ప్రభావంతో కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం, కొన్ని చోట్ల మోస్తరుకు మించిన వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. అంతకు మించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదండి. సో రైతన్నలకి ఏ విధంగా అయితే వర్షం అవసరమో అదేవిధంగా మనకైతే ప్రజెంట్ పడుతుంది, ఇంకా పడే అవకాశం కూడా ఉందనే విషయాన్ని మనం గమనించవచ్చు. అయితే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురాలని చెప్పేసి మనమైతే ఆశిద్దాం. సో ప్రజెంట్ డేటా ప్రకారం అయితే వర్షాలు అయితే ఉన్నాయండి. సో మ్యాక్సిమం ఎక్కువ మొత్తంలోనే పడే అవకాశాలు అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయనే విషయాన్ని గమనించవచ్చు. థండర్ స్టార్మ్స్ కూడా ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉంటుందండి. థండర్ స్టార్మ్స్ అంటే మనకి పిడుగులు అనేవి ఎక్కువ మొత్తంలో పడతా ఉంటాయి. సో అది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. రైతు సోదరులు ఎవరైతే పొలంలో పనులకు వెళ్తూ ఉంటారు కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. థండర్ స్టార్మ్స్ పడే సమయంలో మీరైతే ఎట్టి పరిస్థితుల్లో చెట్టు దగ్గర ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా ఒక అంటే మీ హైట్ కన్నా ఎక్కువ హైట్ ఉన్న దగ్గర మాత్రం మీరైతే నిల్చోవద్దు, కొద్ది జాగ్రత్తలు పాటించండి. సో మ్యాక్సిమం మనకైతే థండర్ స్టార్మ్స్ కూడా కూడినటువంటి వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది నెక్స్ట్ 2 వీక్స్లో కూడా. దీన్ని మీరు గుర్తుంచుకోండి. సో మ్యాక్సిమం వర్షాలు అయితే ఉన్నాయండి. మనం ఇంకా డైలీ అప్డేట్ ఇద్దాం. మ్యాక్సిమం టైం చూసుకొని వీడియోస్ చేస్తుంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాకు మీ యొక్క హెల్ప్ ఏంటంటే జస్ట్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ని లైక్ చేస్తే తద్వారా మనకైతే ఎక్కువ ఫ్రెండ్ సర్కిల్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా ఎక్కువ మందికి మనమైతే ఇంట్రడ్యూస్ అవుతాం. సో దాన్ని బట్టి వాళ్ళ ఇన్ఫర్మేషన్ యూటిలైజ్ చేసుకొని ఇంకా హ్యాపీగా ఉంటారు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ గ్రూప్ సర్కిల్లో కూడా దీన్ని సర్క్యులేట్ చేయండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.